చూడండి ఫ్రెండ్స్, కోవేటి కోవేటి వాళ్ళకైతే ఒక కోడి తీసానండి. నాకైతే చపాతి అయితే చేసుకుంటున్నాను. చాయ్ చపాతి అనమాట. రాత్రిది అయితే పప్పు అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, పొద్దున్నే టిఫిన్ అయితే చపాతి, ఇదైతే పప్పు అయితే నిన్నదండి, పప్పు చపాతి అనమాట. వంట అయితే చేయాలి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలి నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. మరి నా యూట్యూబ్ ఫ్యామిలీ ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. మరి ఈరోజు అయితే బీరకాయ కూర అయితే చేస్తున్నానండి. బీరకాయ కూర అయితే చేస్తున్నాను అనమాట. మా కువైటి వాళ్ళైతే సాపర్ వెళ్ళారు కదా, మరి వాళ్ళైతే ఈరోజు అయితే వచ్చేసారు. మరి వాళ్ళకి వంట, మాకు వంట అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి మరి వాళ్ళకేం వండుతున్నానో, మరి మా కూర అయితే బీరకాయ కూర అండి. వాళ్ళకి ఏం వండుతున్నానో వీడియో అయితే పూర్తిగా చూడండి, సరేనా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. చూడండి ఫ్రెండ్స్, బీరకాయ కూరకైతే శనక్కాయ పప్పులు అయితే ఎంచుకున్నానండి. అలాగనే ధనియాలు, జీలకర్ర, లవంగాలు, కరివేపాకు అనమాట. ఇదైతే దోర దోరగా అయితే ఎంపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బీరకాయ పులుసుకైతే ఇలా అయితే నేను బీరకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. వాటిలోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, తెల్లగడ్డ, టమాటా అనమాట. మసాలా అయితే ఇదండి. శనగకాయ శనగ్గింజలు, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, చెక్క, అలాగనే కరివేపాకు ఇలా అయితే ఎంపుకున్నాను అనమాట. ఇక్కడైతే కువైటి వాళ్ళ కూర అండి ఇది. చికెన్ వేసి కూరగాయలు వేసి చేస్తున్నాను. ఇక్కడైతే బీంచికాయలు, క్యాప్షన్, క్యారెట్, కూస అనమాట. చికెన్లో అయితే వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, బీరకాయ పులుసుకైతే నేను ఇలా అయితే తర్వాత అయితే వేసుకున్నానండి. కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ అన్నీ అనమాట. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అయితే వేస్తున్నాను. ఇదైతే కాసేపు మగ్గబెడదాము. ఉప్పు, కారం, పసుపు.
ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకున్నాము. ఇలాగైతే కాసేపు మూత పెట్టి మగ్గబెట్టుకుందామండి. ఉప్పు కూడా వేసేసాను. చూడండి ఫ్రెండ్స్, కోవేట్ వాళ్ళకైతే చికెన్ కూరగాయలతో కూర అయితే చేస్తున్నానండి. ఇక్కడ చికెన్ చికెన్ అయితే ఎంపుకున్నాను అనమాట. మరి మసాలా కూడా వేసేసాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాలు, చెక్క లవంగాల పొడి, టమోటా మ్యాజన్, టమోటా, ఇలా అయితే మసాలా అయితే వేసేసానండి. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు అయితే వేస్తున్నాను. వీటిలో బీన్సికాయలు, క్యారెట్, పూస, వంకాయ అనమాట. ఇవన్నీ కూరగాయలు, చికెను అన్నీ ఇలా మసాలా అయితే మగ్గబెట్టుకోవాలి. మగ్గబెట్టుకున్న తర్వాత అయితే నీళ్ళు వేసుకోవాలి, మనకు అవసరమైనంత నీళ్ళు అనమాట. మసాలా అయితే అన్నీ వేసేసానండి. చూడండి ఫ్రెండ్స్, టమాటా బీరకాయ మగ్గిపోయిందనమాట. ఇప్పుడైతే మసాలా అయితే వేసుకున్నాము. నూనెలో అయితే ఇలా అయితే మగ్గబెట్టానండి. ఇప్పుడైతే మసాలా అయితే వేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నం భోజనం అయితే తెల్లన్నం అనమాట. చూడండి, ఇలా అయితే తెల్లన్నం అయితే చేశానండి. ఈరోజు అయితే మాకైతే కోవేట్ వాళ్ళు ఊరికి వెళ్ళారు కదా సాపరు, మరి ఇంటికైతే వచ్చారండి. పొద్దున్న తెల్లజామున అయితే మరి ఇలా అయితే వైట్ రైస్ చేశాను. అలాగనే చికెన్ అండి, చికెను కూరగాయల కూర అనమాట. చూడండి, చికెను కూరగాయలు అన్నీ వేసానండి. క్యారెట్, బెంచికాయలు, వంకాయ, కూస, టమోటా, క్యాప్షన్ అన్నీ వేసాను అనమాట చికెన్లో అయితే. మాకైతే చూడండి ఫ్రెండ్స్, బీరకాయ పులుసు అనమాట. సూపర్గా ఉంది, సూపర్గా ఉంది, చాలా బాగుంది బీరకాయ పులుసు. ఎలా ఉంది ఫ్రెండ్స్ బీరకాయ కూర? చాలా అంటే చాలా బాగా వచ్చింది కదా, చాలా బాగుంది. మరి మాకైతే ఇదనమాట బీరకాయ పులుసు. మరి ఎలా ఉన్నదో ఈరోజు మా ఇంట్లో వంట మరి చెప్పండి, కామెంట్ అయితే చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, సరేనా? బీరకాయ కూర కువైట్లో ఇలాంటి కూరలు చేసుకోవచ్చునంటే మరి కూరగాయలు అయితే అన్నీ దొరుకుతాయండి, మనము తెచ్చుకోవచ్చు. కానీ ఇళ్ళల్లో ఉండే వాళ్ళకైతే ఇలాంటి కూరలు అయితే కుదరవు అనమాట. మా ఇంట్లో తమ్ముడు డ్రైవరు ఉన్నాడు కదా, మరి ఆ తమ్ముడు అయితే మన ఇండియా కూరగాయలు అయితే అప్పుడప్పుడు తెస్తూ ఉంటాడు అనమాట. ఇలా అయితే మేము చేయగలుగుతున్నాను. సరే, ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మరి నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి.